అందరికీ నమస్కారం. జనసేన వీర మహిళలతోటి కూడా జనసేన నాయకులు కంది రవిశంకర్ గారు ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నటువంటి వీర మహిళలు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ ఆత్మీయ సమావేశం ఉద్దేశం కూడా మనం ఫేస్ టు ఫేస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎలా ఫీల్ అవుతున్నారు మేడం? చాలా రోజుల తర్వాత ఆత్మీయ సమావేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవటం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటి?
మాకు జనసేన పార్టీలో వీర మహిళలు అంటే ఎంత ధైర్యంగా పాల్గొంటారో అలాగే ప్రతి ఒక్క నాయకుల్ని ప్రతి ఒక్క నాయకులు వీర మహిళల్ని తమ సొంత తోబుట్టువుల్లాగా చూసుకుంటారు. పవన్ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి జిల్లా అధ్యక్షులు రియాజ్ గారు అలాగే మమ్మల్ని ఒక తోడబుట్టిన వాళ్ళలాగా పిలిచి ఈ రోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి మాకు పసుపు కుంకుమ అలా అందించడం చాలా సంతోషంగా ఉంది. మా పార్టీలో మాకు దక్కే గౌరవం ఎంత అంటే మేము అది మాటల్లో చెప్పలేము. మేము పార్టీలో పనిచేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి కోసం గొంతు విప్పడమే కాదు, దానికోసం వాళ్ళు మాకిచ్చే మర్యాద కూడా మేము చాలా కృతజ్ఞులై ఉంటామని తెలియజేస్తున్నాం.
మనకి కంది రవిశంకర్ గారు అందరికీ ఆడపడుచులకి నవరాత్రుల సందర్భంగా పసుపు కుంకుమ ఇవ్వటం అనేది జరిగింది. తన కుటుంబంలోని ఆడపడుచులలాగా మమ్మల్ని భావించి మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు అనేటటువంటి పవన్ రవి గారు కూడా పాటించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పసుపు కుంకుమ అందించినటువంటి రవిశంకర్ గారికి, పవన్ కళ్యాణ్ అన్న గారికి, రియాజ్ అన్న గారు అందరూ సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను.
కోమలి. ఈరోజు రవిప్రియ మండలిలో కంది రవిశంకర్ గారు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. దానికి వీర మహిళల్ని ఆహ్వానించడం మరింత గర్వంగా ఉంది. ఆయన ఈరోజు దేవి నవరాత్రుల సందర్భంగా ఆడపడుచులందరికీ పసుపు కుంకుమ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని మేమందరం ఆయన చేతుల మీద అందుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
ప్రతి సంవత్సరం నవరాత్రులు జనసేన పార్టీ ఆఫీసు మంగళగిరి కార్యాలయంలో వెళ్తూ వస్తూ ఉంటాం మేము. అక్కడ ఎలాంటి మాకు గౌరవం దక్కిందో, పసుపు కుంకుమ పెట్టి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఎలా ఇచ్చేశారో, ఇక్కడ కూడా మా జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారు మాకు అలానే గౌరవం ఇస్తారు. అందులో భాగంగా ఇవాళ కంది రవిశంకర్ గారు కూడా మాకు ఇలాంటి ఆతిథ్యం అలాగే పసుపు కుంకుమ పెట్టడం మాకు చాలా సంతోషం ఉంది. అమ్మవారి దయ మాకు ఎల్లప్పుడూ వాళ్ళకి ఇంకా పార్టీ ఇంకా ఎదగాలి, అభివృద్ధి చెందాలి ప్రకాశం జిల్లాలో అని కోరుకుంటున్నాను.
అనుకోవడం తప్పు, గ్యారంటీ వచ్చింది. పన్నెండు సంవత్సరాలు కష్టపడిన పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఎలాంటిది వచ్చిందో మనందరం చూస్తున్నాం. ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నాం. మన ఇంట్లో మన అన్న ఆయన ఎంత ఎదుగుతున్నాడు అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాంటి అన్నీ మనం జరుగుతుంది కాబట్టి మనం ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం నెక్స్ట్ మనందరం కూర్చొని మాట్లాడుకుందాం అని ఒక ఫ్యామిలీ గట్టిగా గట్టిగా స్టార్ట్ చేసాం. అంతేనా?